ఇంకా ఎవరికైనా సరే అర్హత కలిగి ఇళ్ల పట్టాలు రాకుండా ఉన్నట్లయితే మీరు మన సచివాలయంలో దాఖలా పరుచుకున్నట్లయితే మీ యొక్క అప్లికేషన్ వెరిఫై చేసి తొంభై రోజుల్లో మీకు అందరికీ కూడా పట్టా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.
మనుబోలు మండలంలోని లక్ష్మీ నరసింహపురం గ్రామంలో నవరత్నాలు పేదలకు ఇల్లు కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైకాపా నాయకుడు గుమ్మడి వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ సర్వేపల్లి శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి తనకు రాజకీయ భిక్ష పెట్టాడని ఈ సందర్భంగా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం తహసీల్దార్ నాగరాజు మాట్లాడారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పైడూరు గ్రామ వైకాపా నాయకుడు మణిమాల సాయికుమార్ రెడ్డి హాజరయ్యారు. ఆ గ్రామ వైకాపా నాయకులు విజయభాస్కర్, పేపర్ల పరంధామయ్య, ఆర్ఐఎస్కే ఆన్సర్ జాన్, విఆర్ఓ టి సీనమ్మ, వాలంటీర్లు బి సుబ్బయ్య పాల్గొన్నారు.
దావలూరు భారతి, షేక్ షమ్మి.
మీరు చెప్పే
ఎవరన్నా మిమ్మల్ని తెచ్చిపెట్టుకుంటారు రోడ్లలో.
మీ లెక్కలో పెట్టి.
మొదటిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వచ్చిన పత్రికా మీడియా మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. గ్రామ పెద్దలకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన గ్రామస్తులందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వారి తరపున మీకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈనాడు మనం ఈ కార్యక్రమాన్ని ఈ ఏలనపురంలో నవరత్నాలు పేదలందరికీ అనే కార్యక్రమం సందర్భంగా ఇళ్ల పట్టాల కార్యక్రమాన్ని మనము చేసుకుంటున్నాము. మనకందరికీ బిఫోర్ గానే ఒక పండగ వాతావరణం అనేది రావడం జరిగింది. ఎంతో ఎంతో సంతోషంగా ఆనందంగా సొంత గృహాల్లో ఉండాలన్న ఒక ఒక సంకల్పముతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ ఇంటి పట్టాలు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.